నమస్కారం అండి డాక్టర్ గారు నమస్తే కూర్చోండి థ్యాంక్స్ అండి ఏంటి మీ ప్రాబ్లం బయటికి చూడడానికి బాగానే ఉంటానండి కాకపోతే ఉన్నట్టుండి నరాలన్నీ చచ్చిపడిపోయి నీరసం వచ్చేసి సడన్ గా చచ్చిపోతాను భయం వేసేస్తుందండి యథోపతికి ఆ భయంతోనే సగం చచ్చిపోతున్నానండి మీరు ఎలాగైనా సరే మంచి ట్రీట్మెంట్ ఇచ్చి నన్ను బాగు చేయాలండి డోంట్ వరీ కాఫీ టీ తాగుతారా ఇప్పుడు అటువంటి ఫార్మాలిటీస్ అవి ఎందుకులేండి నీకెవడం మర్యాద చేయటం లేదు ఇక్కడ అలవాటు ఉందా అని అడుగుతున్నాను అలవాటు ఉందా అంటే ఉందండి రోజుకో పది పదిహేను టీలు ఏడెనిమిది కాఫీలు తాగేస్తుంటానండి స్మోకింగ్ ఏమైనా చేస్తారా స్మోకింగ్ అంటే పర్వాలేదండి వితౌట్ ఫిల్టర్ రోజుకో పది పదిహేను ప్యాకెట్లు తాగుతానండి టేస్ట్ బాగుంటుంది కదండి నాకు తెలియదులేండి మందు ఏమన్నా వేస్తారా అదే బూచ్ చేస్తారా బాలహడ్డోరే మందు తాకపోతే అయినా ఈ రోజులు మందు తాగా సారీ అండి బాబు తెలియక మిమ్మల్ని రిపీట్ చేయకండి చెప్పండి డైలీ నైట్ ఒక ఫుల్ వేసేస్తానండి మూడు బాగుంటే డే టైం కూడా బీర్ లాగించేస్తానండి అబ్బో ప్రాస్టూ దగ్గరికి వెళ్ళి అలవాటు ఉందా అదే అమ్మాయిల దగ్గరికి వెళ్ళటం అది అబ్బో ఇది ఫేసింగ్ సిగ్గోటి చూడలేక పర్లేదు చెప్పండి బేసికల్లీ ఆయన కాకపోతే డాక్టర్ల దగ్గర ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలంటారు కదండి అందుకే ఓపెన్ అయిపోతున్నాను అండి అవన్నీ వీక్ లో ఒక త్రీ ఫోర్ టైమ్స్ ఎంజాయ్ అండి డైలీ చేయాలనే ఉంటుందండి ఫైనాన్స్ కోఆపరేట్ చేయదండి కొంచెం ఎక్స్పెన్సివ్ థింగ్ కదండి ఇన్ని నీచ నికృష్ట అలవాట్లున్నా ఇంతకాలం బతకడం కూర డాక్టర్ అంత కోపం ఉండకూడదండి బాబు కాస్త ఓపిక ఉండాలి ఎలాగైనా తమ ప్రతిభతో నాకు మంచి ట్రీట్మెంట్ ఇచ్చి బాగు చేయండి బాబు ఎదవ సలహాలు చెప్తాను కష్టం రెండు మూడు నెలల కన్నా ఎక్కువ బతకం నేను ఎక్కువ కాలం బతకాలంటే ఏం చేయాలి డాక్టర్ చెప్పండి చేస్తాను కానీ నేను ఎక్కువ కాలం బతికేట్టు చేయండి ప్లీజ్ అయితే ఇప్పటి నుంచి ఈ బ్యాడ్ హ్యాబిట్స్ మానే మానేస్తే ఎక్కువ కాలం బతుకుతాను డాక్టర్ గ్యారెంటీ లేదు ఇన్ని అలవాట్లు ఒకేసారిగా మానేస్తే లైఫ్ ఏముంట చెప్పు నీకే బోర్ కొట్టి బతుకు భారం అయిపోయి రోజులు గడవక ఎక్కువ కాలం బతికా నువ్వే అనుకుంటావు నీకు కావాల్సింది కూడా అదేగా అయితే ఈ ట్రీట్మెంట్ తప్పదా డాక్టర్ ఎవడకరము వాడే బాధ్యుడు అనుభవించాల్సిందే ఇన్నాళ్ళు ఈ యథవ అలవాట్లన్నీ ఎంజాయ్ చేస్తున్నాను అనుకున్నాను కానీ అనుభవిస్తానని అనుకోలేదు ఏం చేస్తాను అంత నాకు వీడింకా బతికే ఉన్నాడా అయినా పేషెంట్ చావకుండా జబ్బు తగ్గకుండా ఉంటే కదా మనం బతికేది నమస్కారం డాక్టర్ గారు నమస్తే కూర్చో చెప్పండి డాక్టర్ మీరు చెప్పినట్టు అన్నీ మానేశాను అప్పటి నుంచి క్షణం ఒక యుగంలా గడిచి ఇప్పటికీ చాలా కాలం బతికేశాను అనిపిస్తోంది ఈ ల్యాగ్ లైఫ్ మీద బోరు కొట్టేసింది డాక్టర్ ఈ రొటీన్ లైఫ్ వద్దు అందుకే మార్పు కోసం చచ్చిపోదాం అనుకుంటున్నాను చచ్చిపోవాలంటే హాస్పిటల్ కదా రావాల్సింది ఏ సూసైడ్ చేసుకోవడంలో పోవాలి సూసైడ్ చేసుకుని చచ్చిపోయి జనంలో బ్యాడ్ అవడం నాకు ఇష్టం లేదు డాక్టర్ అందుకే చచ్చిపోవడానికి ఏదైనా మంచి ట్రీట్మెంట్ ఉంటే ఇవ్వండి చచ్చిపోవడానికి ట్రీట్మెంటా డాక్టర్ అంటే ప్రాణాలు పోసేవాడయ్యా ప్రాణాలు తీసేవాడు కాదు అమ్మో నువ్వు డాక్టర్నే పదానికి మీనింగే మార్చేసేలా ఉన్నావే చాలా కాలం బ్రతికేశాను డాక్టర్ ఇక జీవించడం నా వల్ల కాదు ఐ వాంట్ రిలాక్సేషన్ ఫ్రమ్ లైఫ్ డాక్టర్ అంటే పేషెంట్ సంతోషంగా ఉండేటట్టు చూడాలి కదా డాక్టర్ ప్లీజ్ నన్ను చంపేయండి ఇది కరెక్టేననుకో మరి నా ఫీజు ఇవ్వలేవు కదా దాని ఉంది డాక్టర్ నన్ను త్వరగా స్వర్గస్థుడిని చేయాలే గానీ నా ఆస్తి మొత్తం రాసి ఉంచండి డోంట్ వరీ సింపుల్ ట్రీట్మెంట్ బట్ వెరీ క్రిటికల్ ఇంప్లిమెంటేషన్ ఏంటి సార్ అది ఐఎమ్ ఎవరినైనా అందమైన అమ్మాయిని చూసి ప్రేమించి ఓ సూపర్ ప్రేమిస్తే అదే నీ ప్రాణాలు తోడేస్తా ఈ వయసులో నేను ప్రేమించచ్చా డాక్టర్ ప్రేమించడానికి వయసుతో సంబంధం లేదయా ఎవడైనా బావాల్సిందే వాట్ ఏ జీనియస్ డాక్టర్ యు ఆర్ యు ఆర్ బ్రిలియంట్ యు ఆర్ గ్రేట్ అందుకే అంటారు ఊరకనే డాక్టర్లు అయిపోరు అని నేను మీ ట్రీట్మెంట్ ఫాలో అయిపోతాను థ్యాంక్ యూ వెరీ మచ్ వస్తాను సరే సరే పోతా తెలివి తక్కువ ఇందులో నాగోపతనే గొప్పతనమే ఉందరా నీ బొందా రోగంతో బాధపడేవాడికి ఎవడే చిన్న సలహా ఇచ్చినా గొప్పోళ్ళ కనపడతాడు